మన ఆల్టర్ బాయ్స్ Fr.Abraham గారిని శాలువాతోనూ మళ్ళీ కేక్ కటింగ్ తీసుకొచ్చారు. మన ఆల్టర్ బాయ్స్ అందరూ కూడా రావాల్సిందిగా తీసుకుని రండి, త్వరగా తీసుకుని రండి.
యేసుక్రీస్తులో ప్రియమైన సహోదరి సహోదరులారా, పునీత జోయప్ప గారి భక్తులారా, ఈరోజు మనందరికీ సంతోషమైన రోజు. కడప మేత్రాసనానికి నూతన కాపరిగా ఎన్నికైనటువంటి మహాగణ గురుశ్రీ రెవరెండ్ మోస్ట్ రెవరెండ్ సగినాల పాల్ ప్రకాష్ పీఠాధిపతుల వారు ఈరోజు మనమందరం మన కోసం దేవి పూజా బలి సమర్పించడం మనందరికీ చాలా సంతోషం. అదేవిధంగా మరియాపురం గ్రామ ముద్దుబిడ్డ రెవరెండ్ ఫాదర్ పెళ్లికట్ల అబ్రహాం గారు ఈరోజు 50వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. ఫాదర్ గారు గురువై 15 సంవత్సరాలు వారు మన మేత్రాసనం తరపున విదేశాల్లో సేవలు అందిస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకమైన సన్మానం. నూతన పీఠాధిపతులు కలిసి మన జన్మదిన గురువులు పీఠాధిపతులు కూడా ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాను. My Lord, please welcome. పీఠాధిపతులు కలిసి మన జన్మదిన గురువులు కేక్ కట్ చేస్తారు.